పొద్దున్నే నిద్రలేచిన తర్వాత నా పక్కన ఉన్న పుస్తకాల కుప్పలో ఒక పుస్తకం అట్లా తీస్తే సద్గురు సుబ్రహ్మణ్యం గారి పుస్తకం కనిపించింది, జ్ఞాన ప్రసూనాలు. అందులో ఏదో ఒక పేజీ ఓపెన్ చేద్దామని అట్లా ఓపెన్ చేశాను. అందులో ఒక లైన్ కనిపించింది. అందులో సత్యం ఉంది. మిగతా అన్నింటిలో సత్యం లేదని కాదు, కానీ ఈ చిన్న 3-4 వాక్యాల్లో ఆలోచిస్తే తప్ప అర్థం కాని ఒక సత్యం ఉంది. అదేమిటంటే, బాబు అనేట ఆయన భగవాన్ ఒరిజినల్ ఫోటో తీసుకొచ్చి గురువు గారికి, అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారికి చూపించినప్పుడు ఆ ఫోటోను చూసి సుబ్రహ్మణ్యం గారు ఏమన్నారు అంటే, దానికి భగవాన్ ఒరిజినల్ ఫోటోని ఇప్పటి వరకు ఎవరూ చూసిందే లేదు, చివరికి భగవాన్ కూడా అన్నట్ట. ఇది సత్యం. ఇది మనుషులు దిగే లక్షల సెల్ఫీల్లో వాళ్ళు పెట్టుకునే సెల్ఫీలన్నీ కూడా వాళ్ళకు నచ్చినవి, వాళ్ళ కంటికి ఇంపుగా ఉన్నవి. ఇది తప్పులకు అతీతం. అంటే ఈ వ్యాఖ్య చేసింది జడ్జ్ చేయడానికి కాదు, అది మైండ్ ఆడే ఆట, ఒక ఆట అంతే. That's how mind functions. జెన్లో ఒక బ్యూటిఫుల్ కాంటెక్స్ట్ ఉంటుంది సెల్ఫ్ రియలైజేషన్కి సంబంధించి. మనం అంటాం కదా రియలైజింగ్ వన్స్ ఓన్ సెల్ఫ్, దాన్ని వాళ్ళు ఏమంటారంటే I have seen my own face or I have seen my real face అంట. అంటే నా నిజమైన స్వరూపాన్ని నేను దర్శించాను అని. సో భగవాన్ రియల్ ఫోటో ఎవరూ చూడలేదు ఇప్పుడు భగవాన్ కూడా. అంటే నామరూపాలకు అతీతం అని తెలిస్తే తప్ప ఆ వ్యాఖ్య చేయలేం. ఇప్పుడు వింటున్న మీరు, చెబుతున్న నేను, నామరూపాల్లో ఉంటే మీరు వేరు, నేను వేరు. నామరూపాలకు అతీతం అంటే ఆకలి లాంటిది, నామరూపాలకు అతీతం నిద్ర. నిద్ర ఫోటో ఎవరన్నా తీయగలరా? నిద్రించే వ్యక్తి ఫోటో తీయచ్చు. ఇవన్నీ తెలిసినవే, కానీ నిరంతర స్మరణ కొంతవరకు, ఆ తర్వాత జీవన విధానం ఉన్నంత వరకు, అప్పుడు దాని అందం ప్రతి మనిషి అనుభవించవచ్చు.
So one has to see their own real face. అంటే ఏ మరకలు అంటుకొని, ఏ ప్రపంచం అంటుకొని, ఏ కుట్రలు కుతంత్రాలు అంటుకొని, రాజకీయం అంటుకొని, పోలికలు అంటుకొని ఒక నిజమైన మనిషి, ఒక ఊరు పేరు లేని మనిషి, ఒక అనామకుడు ఎవరో తిరుగుతున్నారు భూమి మీద. మనం అనుకుంటున్నాం ఇతను ఇది, ఇతను సద్గురు, ఇతను భగవాన్, ఇతను అమ్మ, ఇతను నాన్న. But in reality they are all beautiful falsehoods అన్నమాట. తప్పేమీ లేదు, మళ్ళీ అదే అనుకోవడం, ఈ తప్పులకు అతీతం. ఎంత లోతుకు వెళితే అంత సూక్ష్మమయ్యి అట్లా చివరగా ఒక్క అనుభవం మిగిలిపోతుంది. అదేమిటంటే we are all nobodies, absolute nobodies. ఇది ఎవరికో మనం ఒప్పించడానికో లేకపోతే ప్రాపగండానో లేకపోతే ఒక సిద్ధాంతమో ఎజెండానో కాని కాదు. This is what the truth is. You are a nobody, I'm a nobody. మనం ఈ ప్రపంచంలో సర్వైవ్ కావడానికి రకరకాల విషయాలు చేస్తున్నాం అంతవరకు. దాన్ని గంభీరంగా తీసుకోకర్లేదు. ఇప్పుడు నేను పుస్తకం రాసిన, పెయింటింగ్ చేసిన, మీరు ఉద్యోగం చేసిన, ఒక సినిమా తీసిన, ఇదంతా ప్రపంచం గొడవ. ఆ తాత్కాలికం, అది షార్ట్ లివ్డ్ సక్సెస్. ఏదో అట్లా ఊగిపోయేలా చేస్తే ఆ విషయాలంతే కాసేపు, మళ్ళీ నీ సదాస్థితికి రావాల్సిందే ఎవరైనా. చిన్న కథ విన్నా. ఈ కథ ఓషో చెప్పింది. అది విన్నప్పుడు నాకు నిజమే అన్నంత ఒక భావన కలిగింది, ఆలోచింపజేసింది కదా. మనం పై పై విషయాన్ని పట్టుకుని ఎట్లా వేలాడుతున్నాం. ఆ కథ ఏమిటంటే, రామకృష్ణ పరమహంస భావసమాధిలో వెళ్ళినప్పుడు చుట్టుపక్కలంతా కూర్చుని ఉన్నారు. ఆయన అట్లా కళ్ళు మూసుకుని కూర్చున్నట్ట. అక్కడ ఎవరో ఒక బెంగాలీ చిత్రకారుడు ఆ కదలకుండా ఒక మూర్తిలా ఉన్న రామకృష్ణ పరమహంస పెయింటింగ్ వేశాడంట. సో వీళ్ళు మిగతా శిష్యులంతా దాన్ని మెచ్చుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా.
ఇప్పుడు పరమహంస కళ్ళు తెరిస్తే ఇవ్వాలని పరమహంస లాంటి వాడు మెచ్చుకుంటే తనకు ఆశీర్వాదం అని ఈ ఆర్టిస్ట్ అనుకున్నాడు. ఓ గంట గంటన్నర తర్వాత ఆయన కళ్ళు తెరిచిన తర్వాత ఈ పెయింటింగ్ అతనికి చూపిస్తే ఆ పెయింటింగ్ ఎదురుగా పెట్టుకుని దాన్ని కాళ్ళు మొక్కడం మొదలుపెట్టాడట. అందరూ ఆశ్చర్యపోయారు, రామకృష్ణ పరమహంస కాళ్ళు మొక్కడం ఏమిటని. అప్పుడు ఎవరో ఒక శిష్యుడు అన్నట్ట, అయ్యా ఏం చేస్తున్నారు మీరు, అది మీ బొమ్మనే, మీ బొమ్మకి మీరే మొక్కుకోవడం ఏమిటి అని. అప్పుడు పరమహంస అన్నాడంట, అది నా బొమ్మ, నాకు తెలియదే, నాకు అది ఒక సమాధి పెయింటింగ్ లాగా అనిపించింది, ఒక అంతులేని ప్రశాంతతకు సంబంధించిన పెయింటింగ్ లాగా అనిపించింది, ఈ అస్తిత్వపు పెయింటింగ్ లాగా అనిపించింది. నేను దానికి మొక్కుతున్నా, నాకెవడు మొక్కుతున్నాడు. ఇంకో చిన్న కథ విన్నా. ఒక మహారాజు నగర వీధుల్లో పోతుంటే అందరూ రకరకాల పత్రాలు తీసుకొని, అభ్యర్థనా పత్రాలు తీసుకొని రోడ్డు పక్క నిలబడ్డారంట. మహారాజు వాటిని రిసీవ్ చేసుకుంటూ పోతున్నాడు. ప్రజల వద్ద పాలన కాంటెక్స్ట్ లాంటిది. సో మహారాజు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చిన అందరూ చేతులెత్తి దండాలు పెడతారు, ఎందుకంటే అందరికీ అవసరాలు ఉన్నాయి. రాజుకు ప్రజలతో అవసరం ఉంది, ప్రజలకు రాజుతో అవసరం ఉంది. ఈ విషయం మీకు తెలియదని కాదు, ఎన్నికలు వచ్చినప్పుడు చూడండి ఎంతమంది ఎన్ని దండాలు పెడతారు. ఆ టైంలో ఓటర్ కింగ్ లాగా ఉంటాడు, వేస్తాం పో, వేస్తాం పో, వేస్తాం పో. ఒకసారి గెలిచిన తర్వాత ఓటరు మామూలు మనిషి అయిపోతాడు, అప్పుడు ఎమ్మెల్యే రాజు అవుతాడు. ఆ మహారాజు అట్లా పోతూ ఉంటే హఠాత్తుగా అతని దృష్టి ఒకరి మీద పడ్డది. ఒక మామూలు సాదాసీదా చొక్కా వేసుకొని, ఒక సొట్టలు పడ్డ సిల్వర్ బొచ్చ చేతి పక్కన పెట్టుకొని, ఒక గొంగడి, అది కూడా చిరుగులు పడ్డ గొంగడి మీద హాయిగా పడుకొని, ఏదో కూని రాగం తీస్తూ ఓ చెట్టు కింద విష్ణుమూర్తిలాగా పడుకున్న ఒక వ్యక్తి కనిపించాడు. అది చూసిన తర్వాత మహారాజు అతని దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టాడంట. అప్పుడు అతను ఆశ్చర్యపోయి తిరిగి మహారాజుకి నమస్కారం పెట్టాడు. మహారాజు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఊరంతా ఇతనికి నమస్కారం పెట్టడం మొదలుపెట్టింది. నీకు నమస్కారం పెట్టాడు రాజు అంటే నువ్వు గొప్పవాడివి అయి ఉంటావు, అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ ఒకరిని మెచ్చుకుంటే అది నిజమా కాదా అని ఎవరు ఆలోచిస్తారు? ప్రధానమంత్రి మెచ్చుకున్న తర్వాత ఇంకేమిటి? అందుకే కదా సెలబ్రిటీస్తో మనం ఫోటోలు దిగేది, వాళ్ళు మెచ్చుకోవాలని, వాళ్ళ స్టేజ్ మీద మన గురించి చెప్పాలని అనుకునేది. Because ప్రామాణికత దొరుకుతుంది అంతే. మన ఇంట్లో పనివాడు మెచ్చుకుంటే ఎవడు పట్టించుకుంటాడు? సో మహారాజా మెచ్చుకున్నాడు కాబట్టి ఇదంతా.
కొంతకాలం తర్వాత మళ్ళీ మహారాజు వెళ్తున్నాడు అక్కడి నుంచి. ఈసారి అతను ఈ ప్రజలు ఇచ్చిన కొంత డబ్బు, కొంత ధాన్యము, ఆ గొంగడి మంచిది ఇచ్చారు, దాంతో మంచి బట్టలు వేసుకున్నాడు. అటు దిక్కు చూస్తే మహారాజు అతను అక్కడ లేడు. ఇతను కూడా రోడ్డు మీద చేతులు జోడించి నమస్కరించి నిలబడి ఉన్నాడు. తన నెత్తిన క్యాప్ సర్దుకుంటూ తన బట్టలు సర్దుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే మహారాజు లాస్ట్ టైం గుర్తుపట్టాడు, ఈసారి తన గౌరవం ఇవ్వకపోతే ఎట్లా. ఈసారి మహారాజు ఇతను చూసి చిన్న చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు అంతే. ఆ తర్వాత ఒక 10 సార్లు 15 సార్లు అదే వీధిగా ఎప్పుడు వెళ్ళినా ఈ వ్యక్తిని మాత్రం మహారాజు పట్టించుకోలేదు. దాంతో ఈ వ్యక్తికి నిద్ర పట్టడం లేదు. మళ్ళీ ఒకసారి వస్తుంటే ఈసారి అనుకున్నాడు అతను, ఏదేమైనా అడగాలి. అప్పుడెప్పుడో నేను ఏం పట్టించుకోనట్టు హాయిగా చెట్టు కింద నా చిరుగులు పడ్డ బనీన్లో పడుకొని ఉంటే మహారాజు వచ్చి నాకు నమస్కారం పెట్టాడు, నేను పెట్టమని అడగలేదే. ఇప్పుడు నేను చాలా గౌరవంగా రోడ్డు మీదకి వచ్చి నమస్కారం పెట్టినా పట్టనట్టు పోతున్నాడు, ఏమిటి అహం, ఇదేమిటో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాజు రాగానే అడిగాడు కూడా. అప్పుడు రాజు చెప్పినట్టు, నీకెవడు పెట్టాడయ్యా నమస్కారం? నీ ప్రశాంతత గదా పెట్టింది, నీ నిరాడంబరత గదా పెట్టింది, అది నాకు కనిపించలేదు. ఇప్పుడు నువ్వు మామూలు మనుషుల్లో కలుసుకుపోయావు. ఇంతే కథ, ఇంతకు మించి ఏమీ లేదు. రీసా రసవైసా.